హాయ్ అండి, కటింగ్ వీడియో అయితే చూసారు కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ బ్యాక్ నెక్ అయితే ఇలా అయితే కట్ చేస్తాను. ఇప్పుడు మనం మెయిన్ మన సైడ్ ఇలా పై వైపున షైనింగ్ ఉన్న వైపు పెట్టుకుంటే కుట్టి అటు సైడ్కి అయితే తిప్పేద్దాము. ఇప్పుడైతే మనం ఈ నెక్కి ఎలా అయితే కట్ చేసామో సేమ్ అలాగే స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేద్దాం. ఇలాగా ఫస్ట్ ఒక కుట్టి ఇలా వేసాక అప్పుడు ఇలా అయితే మొత్తం స్టిచ్ చేసేద్దాం. ఇలా అయితే మొత్తం స్టిచ్ వేసేసాను కదండి. దీన్ని మనము మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేసి ఇలాగా ఇలా చిన్నగా టక్స్ అనేది ఇచ్చుకొని అవతల సైడ్కి అయితే తిప్పేద్దాం. ఇప్పుడు ఇలా అయితే మొత్తం తిప్పేసాం కదండి. ఇది ఎలాగైతే ఉందో దీనిపై నుంచి పై కుట్టు అయితే వేసుకొని వచ్చేద్దాం. ఇలాగ మొత్తము ఈ స్టిచ్ వేసేసి ఇక్కడ కూడా మొత్తం వేసి ఈ ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసానండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కుడదాం. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్లో ఈ మన దగ్గర బోర్డర్ మిగిలింది కదండి, ఇది మొత్తం కూడా నేను కొంచెం ఇంకా లుక్ బాగుంటుందని ఈ బోర్డర్ మొత్తాన్ని దీనికి లైన్స్ లైన్స్కి అయితే అటాచ్ చేసేస్తాను. ఉన్న పీసెస్ అన్నీ అటాచ్ చేస్తాను అనమాట. ఇప్పుడు దీనికి ఇలా లైన్గా మనము ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో అయితే ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయింది కదండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలాగా ఈ శారీలో ఇంకా బోర్డర్ అయితే మిగిలింది కదా, దీన్ని మొత్తాన్ని ఇలా అటాచ్ చేసేసాను. ఇలా అటాచ్ చేసి ఈ దీనికైతే ఇలా లైన్స్ లైన్స్గా మొత్తం అటాచ్ చేసేద్దాం. చేసేసి ఫ్రంట్ పార్ట్ అప్పుడు కొంచెం మనకు గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఒకటి చూపిస్తాను చూడండి. ఏదైతే మనం ఫ్రంట్ పార్ట్లో నెట్ క్లాత్ కట్ చేసుకున్నామో మెయిన్ క్లాత్, ఈ మెయిన్ క్లాత్కి ఇలాగ అటాచ్ చేసుకుంటూ లైన్స్ లైన్స్ వచ్చేద్దాం. మనకి ఈ ఫ్లవర్స్ తోటి ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చెప్పలేదు, మనకే అప్ప చెప్పారు కాబట్టి నేనే ఓన్గా ఇట్లయితే డిజైన్ చేస్తున్నాను. దీని అంతటిని లైన్గా ఉన్న ఏ ముక్కలు మిగిలిన అన్నీ ఇలా లైన్గా అటాచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇలా ఒక్కొక్క ముక్క అటాచ్ చేసేసి ఇలా ఇప్పుడు ఒక ముక్కనైతే అటాచ్ చేసాం కదా, ఇగో ఇంకొకటి ఇలా దీని పక్క నుంచే మనము అటాచ్ చేసినట్టు ఏం తెలియదు అనమాట. ఇలా ఈ పీస్ తెచ్చి ఇక్కడ దగ్గరగా పెట్టి ఇక్కడ ఒక స్టిచ్ వేసేసారంటే ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అన్ని ముక్కలు అటాచ్ చేసేస్తాను. ఎందుకంటే లెంత్ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుందని చూపిస్తూ కుడుతున్నాను అనమాట. ఇలా అన్ని లైన్స్ కూడా ఇలా అటాచ్ చేసేద్దాం. ఇలా అయితే ఇగో లైన్స్ లైన్స్ వేసేసానండి. ఇంకొంచెమే ఉంటే కరెక్ట్గా మనకు షోల్డర్ దగ్గర ఎక్కడ అవసరమో అక్కడైతే మెయిన్ మెయిన్ పాయింట్కి వేసి ఇప్పుడైతే మనము మెయిన్ క్లాత్ పెట్టేసి అవతల సైడ్కి తిప్పేద్దాం. ఇలాగా పిన్స్ అయితే పెట్టేశానండి మొత్తం. ఇప్పుడు మనము ఇటు కుట్టి అవతల సైడ్కి అయితే తిప్పేద్దాం. ఇలా అయితే వేసేసానండి. ఇగో లైన్స్ అన్నీ వేసాను కదా, నెక్ అవతల సైడ్కి తిప్పేసి ఇది అటాచ్ చేసేసాను అనమాట. మనకి స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక చాలా నీట్గా ఉంటుంది. ఇది మనం అటాచ్ చేసినట్టు కూడా ఏమీ తెలీదు. ఇప్పుడైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయింది కదా, తర్వాత హ్యాండ్స్ రెడీ చేద్దాం. ఇప్పుడు ఇలా లేస్ అనేది వేసేసానండి. ఇక్కడ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా లేస్ అనేది వేసేసాను. ఇక్కడ షోల్డర్స్ అనేవి ఇప్పుడు జాయింట్ అయితే చేసేద్దాం. షోల్డర్ జాయింట్ చేసేసి ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేది మొత్తం అటాచ్ చేస్తానండి. ఎందుకంటే మనకు వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా ఇలా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేసి ఇప్పుడు మెయిన్ మనం ఆ హ్యాండ్స్ అనేది ఎలా డిజైన్ చేయాలనేది చూపిస్తాను. ఇలా అయితే ఫస్ట్ హ్యాండ్స్ రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఈ హ్యాండ్ అయితే ఇప్పుడు రెండు కట్ చేసాం కదండి. ఇప్పుడు ఈ ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఈ వెడల్పు ఎక్కువ ఉంది చూసారా, ఇటు సైడు ఇలాగా వన్ సైడ్ కొంచెం ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్ వేసేయాలి. ఇక్కడ మనము లేస్ అనేది ఏ మోడల్ అయినా అటాచ్ చేసుకోవచ్చు, దాంతోనే ఎక్కువ ఈ హ్యాండ్స్ అనేది లుక్ వస్తుంది. నేనైతే ఇప్పుడు నార్మల్గా ఉన్న లేస్ని అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలాగ వన్ సైడ్ అనేది ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి లేస్ అనేది అటాచ్ చేస్తాను. ఇలాగ లేస్ అయితే అటాచ్ చేసేస్తున్నా. ఒక స్టిచ్ అయితే వేసేసి ఫస్ట్ ఇలా అయితే లేస్ అటాచ్ చేసాం కదా. వేసేసిన తర్వాత ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలిపెట్టండి. ఇలా వదిలిపెట్టిన తర్వాత ఈ కుచ్చు అనేది కూడా దీనికి పెట్టే విధానం ఒకసారి చూడండి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలాగా కుచ్చు అనేది ఇలా పెట్టుకుంటూ రండి. ఇలా ఒకటే డైరెక్షన్ ఇట్లా మీరు తీసుకుంటే స్టెప్ ఒక హాఫ్ ఇంచ్ ఉండాలన్నమాట. ఇలా ఇలా ఇక్కడ మిడిల్లో ఒక డాట్ పెట్టాము చూడండి, ఈ డాట్ దాకా రావాలి మనం పెట్టే కుచ్చు. ఇలా వన్ సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇటు సైడ్ అనమాట. మళ్ళీ ఆ మెయిన్ డాట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇదిగో మళ్ళీ ఇలా తీసుకొని దీన్ని ఇలా ఇలా కుచ్చు అనేది పెట్టుకుంటూ మళ్ళీ ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ కాడ దాకానే పెట్టాలి. హాఫ్ ఇంచ్కి వదిలేసుకోవాలి గ్యాపు. ఇప్పుడు ఇక్కడ ఇలా రావాలి మనం కుచ్చు పెట్టిన తర్వాత. ఇక ఇలా ఇలా చూసారు కదా, హ్యాండ్ మోడల్ అయితే ఇది. ఇప్పుడు మనం మిడిల్లో టక్స్ ఇచ్చాం చూసారా, ఇంగో ఈ మిడిల్ టక్స్ అనేది హ్యాండు ఈ మిడిల్ టక్స్ దగ్గర రావాలి. ఇలా ఈ మిడిల్ టక్స్ దగ్గర ఇలా పెట్టి స్టిచ్ వేసుకుంటూ రండి. ఇప్పుడు మనకి ఇది ఇంకా కరెక్ట్ ఇగో ఇక్కడ ఇలా స్టిచ్ వేసేయాలి. ఇది మనకి ఇక్కడ వరకే లోపలికి వెళ్తుంది అనమాట హ్యాండ్. మళ్ళీ దీనిపై నుంచి కుట్టుకుంటూ రండి. మళ్ళీ దీనిపై నుంచి ఇలా కుట్టుకుంటూ ఆ మిడిల్ టక్స్ అనేది కరెక్ట్ పెట్టాలండి. అప్పుడే మనకి రెండు సైడ్స్ కూడా ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ఎక్కడ కూడా మీరు లాగద్దు. ఇలా ఇలా కుట్టు వేస్తాం కదా, హ్యాండ్ అనేది రెడీ అయింది. ఇలా ఉంటుందన్నమాట దీన్ని హ్యాండ్ ఇలా ఈ మోడల్ అనమాట. ఇప్పుడు దీన్ని అటాచ్ చేసేద్దాం. దీన్ని ఇప్పుడు మనం ఇలా ఎప్పుడైతే రెడీ చేసుకుంటామో అటాచ్ చేసే విధానం నార్మల్ హ్యాండ్స్ ఎలా అటాచ్ చేస్తామో అలాగే ఫ్రంట్ సైడ్లో తీసుకొని ఈ మిడిల్లో నుంచి ఎప్పుడు కూడా మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేయాలి. మామూలుగా ఇప్పుడు ఇక నార్మల్ హ్యాండ్ ఎలా అయితే అటాచ్ చేసేసుకుంటామో అలా చేసేయడమేనండి. ఇక్కడ లుక్ ఎక్కడ వస్తుంది అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ లేస్లు అయితే వేస్తున్నారు కదా, అలా వేయడం వల్ల ఇంకా ఈ హ్యాండ్కి అయితే మనకి లుక్ అయితే పెరుగుతుంది. అదొక్కటి రెడీ చేసుకుంటే చాలు, చాలా సింపుల్గా స్టిచ్ చేసేయచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. హ్యాండ్ ఏ సైజ్కైనా కూడా మనం ఇంతేనండి తీసుకునే విధానం అయితే. ఇంకా క్లాత్ని బట్టి స్టిఫ్గా నిలబడుతుంది అనమాట. ఇలా వేసేస్తాం కదా, ఇంకొక కుట్టు వేసేస్తే హ్యాండ్ అటాచ్ చేస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది దాని లుక్ అనేది.
ఇప్పుడు సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసేసుకుందామండి. రెడీ చేసుకున్నాక దీన్ని ఎలా అటాచ్ చేయాలనేది మీకు వివరంగా చూపిస్తాను. ఇప్పుడైతే 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది కదా. వన్ సైడ్ అయితే స్టిచ్ అయితే చేసేద్దామండి. మనం ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఫస్ట్ మనం మార్కింగ్ చేసేటప్పుడే 2 ఇంచెస్ అనేది ఖర్చు అనేది పెట్టుకుంటాం కదా. ఆల్రెడీ ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టిచ్ అయితే వేసుకొని వచ్చేద్దాం. దీంతో మనకి ఏం సంబంధం ఉండదు, దాన్ని ఏం కలపద్దు, లోపలికి అనేసి ఇలా అయితే కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో సేమ్ అక్కడి నుంచి ఇలా స్టిచ్ వేసేస్తే ఇప్పుడు మనకి ఇట్లా హ్యాండ్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది హ్యాండ్ అనేది మనకి వేసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడికే ఇలా ఇంత గ్యాప్ అయితే ఉండాలి ఖచ్చితంగా, వేసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు మనకు వన్ సైడ్ అయితే స్టిచ్ వేస్తాం కదా, ఇక్కడ నుంచి ఫ్రాక్ కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఇలాగా రైట్ సైడ్ ఇలా పెట్టి ఇది మొత్తం మనం ఏ సైజులో కుచ్చు పెట్టాలనుకుంటున్నామో స్టార్టింగ్లో ఎంత పెడతారో అలా లాస్ట్ వరకు ఇలాగే నేను ఒక పావించుకి పావించుకి కుచ్చు అనేది ఇలా చిన్నగా పెట్టుకుంటూ వస్తున్నానండి. ఇదే విధంగా లాస్ట్ వరకు పెట్టుకుంటూ వచ్చాను. మొత్తం ఇలాగా కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసానండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. దీని తర్వాత మనము ఈ లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేద్దాం. మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకొని కరెక్ట్గా మిడిల్కి ఆ టక్స్ పాయింట్ అనేది వచ్చేలాగా పెట్టుకుంటే మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఈ మిడిల్ టక్స్ అనేది మనకి కరెక్ట్గా ఇక్కడ రావాలి. మళ్ళీ సేమ్ ఇందాక ఎలా అయితే మనం కుచ్చు పెట్టామో సేమ్ అదే విధంగా ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి కుచ్చు పెట్టుకుంటూ వచ్చేద్దాం. ఇప్పుడు మొత్తం కుచ్చు అయితే పెట్టేసాం కదండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చెక్ చేసుకొని ఇందాక ఎలా అయితే మనము ఎక్కడ ఎంత ఖర్చుతోటి స్టిచ్ వేసుకున్నామో సేమ్ ఇటు సైడ్ కూడా వేసి కలిపి కుట్టేసుకుంటూ రాకూడదు, అట్లయితే మీకు రెడీమేడ్ స్టైల్ అనేది రాదు ఫినిషింగు. ఇంకో ఇలా కుట్టి ఇక్కడ ఆపేసేయాలి. ఇట్లా ఆపేసి దీన్ని ఇలా సపరేట్గా జాయిన్ చేయాలి, దీన్ని సపరేట్గా జాయిన్ చేయాలన్నమాట. ఇలా విడిగా తీసుకొని దేనికి అది మనం ఇట్లా అటాచ్ చేస్తే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అండి ఇలా తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయడమే దారం లాంటినే. ఇంకా మనకి పోగులు అవి కూడా బయటకు రావన్నమాట. నీట్గా ఇలాగా చూపిస్తా ఒక్క నిమిషం.
ఈ విధంగా ఇలా మనం ఫోల్డింగ్ చేసుకుంటూ ఒకటే కుట్టుతోటి అయిపోతుంది. ఇలా ఈ రెండింటిని కలిపి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయాలి. ఇంకా మనకి ఓవర్లాక్ మిషన్తో కూడా అవసరం ఉండదు. ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. మొత్తం అంతా ఇలా కుట్టేద్దాం. ఇప్పుడు ఇదంతా ఇలా అయితే కుట్టేసాం కదా. ఇది వచ్చేసి మనము నెట్టెడ్ కాబట్టి మళ్ళీ మనం కుట్టు వేసింది కనిపిస్తుంది అనమాట. అందుకని మనం ఇలా కుడితే ఇటు సైడ్ లోపల చూస్తే ఏం కనిపించదు. ఇది చూడండి, లైనింగ్ని కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని సేమ్ ఇంకా మనము ఎన్ని లైనింగ్స్ అటాచ్ చేసినా ఇదే ప్రాసెస్లో విడివిడిగా అటాచ్ చేసుకుంటూ రావాలి. దేనికి అది can can వేస్తే 3 లైనింగ్లు అట్లా వేస్తాం కదా, అలాంటప్పుడు కూడా మనం ఇలాగే ఇదే ప్రాసెస్లో కుడితే ఏంటంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మనకి. ఇలా చూడండి, లోపల సైడ్ తిప్పినా నీట్గా ఉంటుంది. పోగులు వెళ్ళే క్లాత్లైనా ఏవైనా సరే ఇలా లాస్ట్ వరకు ఇలా తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చాను. మన ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ ఎలా ఉంది అనేది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అయితే అయిపోయిందండి. లుక్ అయితే ఇలా ఉంది. బొమ్మకైతే వేసాను, అంటే పెద్ద సైజే కానీ నేను వెనక క్లిప్స్ అనేది పెట్టాను. వేసుకుంటే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇవి వేసుకుంటే ఇంకా క్లియర్గా మనకి తెలుస్తుంది అనమాట దీని షేప్ అనేది. నేను వెనక్కి లాగి పెట్టాను కదా. ఫైనల్గా అయితే ఇంకా మన డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను పైన ఇలా వేయడం మూలంగా లుక్ అయితే ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.